విలువైన విజ్ఞప్తి చేస్తున్నాను సార్ ఇంకా నాకు వచ్చిన ఫస్ట్ ఏంటంటే గర్ల్స్ స్కూల్ ఇక్కడ స్ట్రిక్ట్ గా ఉంటారు టీచర్స్ అంటే రెస్పాన్సిబుల్గా ఉంటారు నేను ఇక్కడే చదివాను ఆ తర్వాత మానేశారు సార్ నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నేను మానేశాను కానీ తర్వాత నేను రియలైజ్ అయ్యాను స్టడీ అనేది ఆడపిల్లకి ఎంత ఇంపార్టెంట్ మెయిన్గా తమకు చాలా బాగా చెప్తారు ఇక్కడ నాకు తెలుసు

ఎప్పుడు పేరెంట్స్ ఎప్పుడు సార్ బాగా చదువుతుందో చెప్తారు కావ్య వర్షిని ఎయిత్ క్లాస్ చదువుతుందండి కానీ స్కూల్కి వచ్చి ఈరోజు బాగా చెప్తారు భోజనం అది బాగుంటుంది ఆటలు అది బాగా ఆడిస్తారని చెప్తుంది నాకు కూడా మళ్ళీ నేను చిన్నపిల్లని అయిపోయి స్కూల్కి వస్తే బాగుండు అని చాలా ఫీల్ నాకు చాలా ఇష్టం ఈ స్కూల్ టీచర్స్ అందరికీ ముఖ్యంగా మరీ మరీ వందనాలు అసలు ఎంత చెప్పినా తక్కువేనండి మా పాప మా పిల్లలు నాకు ఇద్దరు ఆరు పిల్లలు పెద్ద పాప అద్దంకి శరవాణి చిన్న పాప అద్దంకి హీరణ్మయ్ పెద్దపాప లూజివీ ట్రిపుల్ ఐటీ ఇప్పుడు సెకండ్ ఇయర్ అండి చిన్న పాప టెన్త్ క్లాస్ అండి ఒక రకంగా చెప్పాలంటే మా పిల్లలు ఆల్రౌండర్స్ అండి మీలాంటి పెద్ద పంట చాలా ఇప్పుడు చేసిన పిల్లలు కూడా మాకు వెళ్ళే ఎందుకు ఈ కార్యక్రమం పెట్టారనేది మీకు ఒకసారి అవగాహన రావాలనే ఉద్దేశంతోనే అందరితో మాట్లాడించడం జరిగింది ముఖ్యంగా ఏంటంటే టీచర్స్కి పేరెంట్స్కి ఒక అనుసంధానం కావాలి తద్వారా పిల్లల్లో ఎలా ఉన్నారు ఏంటి వాళ్ళ భవిష్యత్తు ఏంటి వాళ్ళని ఎలా మనం చదవడానికి తల్లిదండ్రుల పాత్ర కూడా అవసరం అనేది తెలియజేయడం కోసమే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే మన ముఖ్యంగా హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ అంటే ఎడ్యుకేషన్ చూసే నారా లోకేష్ గారు వీళ్ళందరూ కూడా ఇవాళ మన బా ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు పద్దెనిమిది లక్షల మంది పిల్లలు ఉన్నారు ఈ స్కూల్స్లో చదువుతున్న పిల్లలు ఇవాళ డబ్బు ఉన్న వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తారు కానీ ప్రైవేట్ స్కూల్స్కి స్టాండర్డ్స్కి తగ్గకుండా గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా ఎందుకంటే ఇవాళ చాలా కాంపిటీషన్స్ పెరిగిపోయినాయి ఇవాళ స్టాండర్డ్స్ కూడా విపరీతంగా మరి ఉన్నటువంటి సందర్భంలో రేపు జరిగే కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కానీ మన వాళ్ళు కూడా ఎక్కడా కూడా తగ్గకుండా ఉండాలని నిజంగా చాలా సంతోషం ఉంది అక్కడ పద్మ పాప త్రిపుల ఒంగోలు చాలా ధైర్యంగా వచ్చి చెప్పింది ఒక సామాన్యమైనటువంటి బొంతలు పుట్టే కుటుంబం తండ్రి బొంతలు కొడతాయంట కానీ ఆ అమ్మాయిలో చదువుకోవాలనే కాంక్ష అమ్మాయిని చదివించింది నిజంగా ఈ సందర్భంగా నాకు గుర్తుకొస్తూ ఉంది మా అమ్మ నన్ను డాక్టర్ చేయాలనుకుంది నన్ను భుజాన్ని వేసుకుని తీసుకెళ్ళారు ట్యూషన్ కానీ డాక్టర్ కాలే కానీ ఇవాళ డాక్టర్ కానీ ఇవాళ మరి నిజంగా చెప్పిన ఆ రోజు నన్ను నన్ను స్కూల్ తీసే నేను లక్షలను గురికేసేవాడు అంట చిన్నప్పుడు చెప్పేవాడు కానీ చదువుకున్నా కాబట్టి కొంత లోకజ్ఞానం కూర్చున్నాను ఇవాళ చదువు అనేది చాలా ఇంపార్టెంట్ చదువు యొక్క గొప్పదనం ఏంటనేది నేను తర్వాత మళ్ళీ లా కూడా చేసుకున్నా అంత ఎందుకంటే సమాజంలో జరుగుతున్నటువంటి అంశాలు తెలియాలంటే విద్య చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది పిల్లలు చదువుతూ తల్లిదండ్రులు కూడా చదువుకుని డిగ్రీలు చాలా చాలామంది ఉన్నారు ప్రైవేట్గా డిగ్రీలు కట్టుకునే డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో అలా మీరు కూడా మీరు ప్రయత్నం చేయొచ్చు పిల్లలకి చదువు చెప్పుకోవచ్చు మనం కూడా కొంత చదువుకోవచ్చు తద్వారా మనం కూడా కొంత నాలెడ్జ్ గెయిన్ చేయడానికి అవకాశం వస్తుంది అయితే ఇవాళ మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ప్రైవేట్ స్కూల్స్కి తగ్గకుండా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది మధ్యాహ్న భోజన పథకం పూర్తి స్థాయిలో చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తాం మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎందుకంటే టెన్త్ క్లాస్ ఎందుకని మధ్యాహ్న భోజనం అన్న నందమూరి తారక రామారావు గారు ఫస్ట్ టైం ఈ మధ్యాహ్న భోజన పథకం పెట్టడానికి గల కారణం ఎందుకనంటే మనం పిల్లలు ఇంటికి వెళ్ళడం లేకపోతే తల్లిదండ్రులు మరి భోజనానికి పెట్టలేకపోవడం పంపించకపోవడం ఇలాంటివి జరుగుతుంది అదే స్కూల్లోనే భోజనం పెడితే పిల్లలు ఎక్కడ కూడా డిస్టర్బ్ అవ్వాలని చెప్పి ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మధ్యాహ్నం భోజన పథకాన్ని తీసుకురావడం దాన్ని కూడా మనం కూడా కొనసాగించుకుంటాం ఇదే కాదు మొన్ననే ప్రభుత్వం ఫస్ట్ టైం తీసుకుంది ఇంటర్మీడియట్లో కూడా ఫస్ట్ టైం మధ్యాహ్నం భోజన పథకం రాష్ట్రం అమలు చేసే చేస్తాం ఉద్దేశం డ్రాప్ అవుట్స్ కాకూడదు వాళ్ళు ఎంతవరకు చదువుకోవాలని చదివించాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఎందుకంటే వాళ్ళు మనం చాలా తెలివైనటువంటి బ్రెయిన్ ఉన్నటువంటి వాళ్ళ మన తెలుగు వాళ్ళు